హాయ్ అండి, దానియాస్ బొటిక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి మళ్ళీ నేను డ్రెస్సెస్ అయితే తెప్పించుకున్నానండి. ఇదైతే త్రీ పీసెస్ సెట్ అండి. ఇదైతే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. నాకు ఈ కలర్ కూడా లేదు అండ్ క్వాలిటీ అయితే మాత్రము చాలా చాలా బాగున్నదండి. ఇలా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది హ్యాండ్స్కి, అలాగే యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి. చున్నీ కూడా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఈ కలంకారీ ఫ్రాక్స్ అండి. ఇవి కంప్లీట్ కలంకారీ కాటన్ ఫ్రాక్స్ అండి. మన సైజుకి తగ్గట్టుగా వాళ్ళు కస్టమైజ్ అయితే చేస్తారు. వీటికి హ్యాండ్స్ చూసారా ఎంత బాగున్నాయోని. ఈ డ్రెస్ పిక్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తే చాలా బాగుందని అడిగారు కదండి. ఇది నేను దానియాస్ బొటిక్ నుంచే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ అండి. ఇది కూడా కలంకారీ ఫ్రాక్నే. కొంచెం హ్యాండ్స్ లూజ్ అయ్యాయండి, ఆల్ట్రేషన్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే కాటన్ కదా, ఒకసారి వాష్ చేసేకి ఇద్దాము అనేసి ప్రజెంట్ అయితే ఇవ్వలేదు నేను. ఈ రెండు కలంకారీ ఫ్రాక్స్లో నేను చాలా బాగున్నాను కదండి. ఈ సన్ఫ్లవర్ ఫ్రాక్స్ ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అందుకనేసి ఇది కూడా తీసుకున్నాను. దీనికైతే ఫుల్ లైనింగ్ అయితే వచ్చిందనమాట. దీని హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ దానియాస్ బొటిక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫ్రాక్స్, కుర్తీస్, సారీస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి.